కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. సోదరులారా, మన గోపి గారు ఎప్పుడైతే ఈ ప్రజా సంరక్షణ వేదిక ఆర్టీఐ పెట్టారో అప్పటి నుండి పిలుస్తున్నారు. చెప్పాలంటే ఆర్టీఐ గురించి నాకు పూర్తిగా తెలియదు, ఎందుకంటే మేము కార్మిక వర్గం. కార్మికులకి ఏదైనా జరిగితే అక్కడైతే తప్పకుండా వెళ్తాము, అక్కడ ఉంటాము, వాళ్ళకి న్యాయం చేస్తాము. అదేవిధంగా వీళ్ళు చేసేది కూడా ప్రజలకి ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే, ఈరోజు ఇంతకుముందు ఇప్పుడు గోపి గారు మాట్లాడారు, ఈరోజు ప్రజలకి సమస్యలు ఎక్కువ ఉన్నాయి, కానీ ఆ సమస్య ఎక్కడికి పోయి చెప్పల్లా, ఎవరితో చెప్పల్లా అనేది తెలియదు. ఎక్కడికి పోయి చెప్తే సమస్య తీరుతుంది, మా యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనే విషయం ప్రజలకి తెలియక అధికారుల వెంబడి తిరుగుతూ పోలీస్ స్టేషన్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, అక్కడ వాళ్ళు దండుకున్నంత దండుకొని కానీ వాళ్ళ పనులు అయితే చేయడం లేదు. అటువంటి సమయంలో ఇటువంటి ఆర్టీఐ ప్రజా సంరక్షణ వేదిక ఇలాంటివి మన ప్రస్తుతం మన ధర్మవరంలో ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం జరిగింది. ఏదైనా మనకు ఇక్కడైతే మనం మన సర్కిల్లో మనం వినిపిల్లా, మనం తెలియజేయాల, ఏదన్నా మనకు సమస్య వచ్చినా లేదా ఏదన్నా ఇబ్బంది ఉన్నా లేదా ఏదన్నా మనకు ఆఫీసులో పని ఉన్నా ఫలానా ఒక ప్రజా సంరక్షణ వేదిక ఆర్టీఐ ఉంది, దాని ద్వారా మనకు సమస్యలు తీరుతాయి అనేది మనము ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. అదేవిధంగా నేను కూడా ముఖ్యంగా నాకే తెలీదు ఇప్పుడు వరకు ఆర్టీఐలో కొన్ని అయితే తెలుసు. ఏదైతే మనము ఏదైనా కోరుతాం ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, లేదా మున్సిపల్ ఆఫీస్లో కానీ, లేదా పోలీస్ స్టేషన్లో కానీ, ఆర్డీఓ ఆఫీస్లో కానీ, ఇదే విధంగా ఎండి ఎండిఓ ఆఫీస్ కానీ, ఈ విధంగా మనకు ఏదన్నా పత్రాలు కావాలంటే మనం ఏం చేస్తాము, అధికారుల దగ్గరికి పోతాము. అంటే అంత పని లేదు. ఆర్టీఐ ద్వారా మనం కోరినామంటే అది మా స్వయాన మా ఇంటికే వస్తాయి. ఈ విషయం అయితే మనకు తెలుసు, అంత మాత్రమే నాకు కూడా తెలుసు, వేరే విషయాలు అయితే తెలీదు. నేను కూడా మీతో పాటు తెలుసుకోవడానికి కృషి చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన
తొమ్మిది ఎనిమిది వేల ఐదు వందలు ఏమో వేశారు, ఏదో లేని కట్టేసి వచ్చారు. మళ్ళీ నెలకు రాపా సర్వీసింగ్ అన్నాడు. మళ్ళీ నెలకు పోయాడు పాపం, నెలకు పోయి మళ్ళీ సర్వీసింగ్ చేశాడు. తర్వాత మళ్ళా నెలకు రాపా అన్నాడు. సరే అని మళ్ళా నెలకు పోయి చేశాడు. మళ్ళా ఏం చేశాడంటే ఒక నెల పోయలేదు, మళ్ళీ నెల పోని దానికి మళ్ళా పోయిన దానికి ఇప్పుడు నిన్న ఇచ్చింటే పదకొండు వేల చిల్లర వేశారు అతనికి.
చూడండి ఇట్లా జరుగుతాయి మోసాలు. పదకొండు వేల చిల్లర వేసినారు. సార్ ఎట్లా సార్ అని మా ఆఫీస్ కాడికి వచ్చారు. సార్ ఇట్లా ఎంతన్నా కడతానా లేని వీళ్ళు యాటకంటే అటు చేసినారు సార్, నా పరిస్థితి ఏం సార్, నేను పనికి కూలి పనికి పోయేవాడని వచ్చాను. వస్తే సరే లేని పాండి అని పోతే వాళ్ళు ఏం చేస్తారు, ఒకరి మీద ఒకరు వేసుకుంటారు. ఏం చెప్పేది చెప్పండి, ఒకరి మీద ఒకరు. మనం అధికారులే కాదంటే అనేది పక్క వాళ్ళు కూడా చాలా మంది చేస్తున్నారు ఇట్లా తెలియని వాళ్ళకి. మేము పోయి కూర్చుంటే ఎంత అంటే లాస్ట్ మూడు వేలు కట్టించుకుంటాడు అతను, ఇంకా లెక్కేసుకోండి. ఎంత మోసాలు జరుగుతున్నాయి చూడండి. అట్లనే ఇప్పుడు షోరూమ్లో కూడా పోరు చాలా మంది, పక్కనే చేయించుకుంటారు. దానికోసము ఏదన్నా సమస్య వస్తే అదో ఇక ఇదో ఇక్కడే ఉన్నాడు అతను కూడా.